కొంచెం ఉండు. ఏమన్నా రాజేంద్ర ఏమైంది?
ఒరే నా బరుగుడ్లు పొరపాటు వాడు తోటలోకి వినాయని నన్ను కొడతా రోడు.
ఏంది పొరపాటుకు వచ్చిన ఇంట్లో పెట్టు.
ఏది హరి రోజు ఇచ్చా హరి?
రోజున అవునా?
ఈ రోజు వినారా? రోజు పోలేదురా.
ఏ రోజు వచ్చాడు మన చెట్టు కింద కూర్చొని చెల్లు చూసుంటాడు రోజు.
ఏమన్నా నువ్వు
రే రోజు ఇప్పుడు వినారా?
ఒకరి
నిన్ను కూడా కొడతా,
ఆపు, ఒక నిమిషం పట్టుకోనా.
నిన్ను కూడా కొడతా నా కొడుకా నీకు.
ఏ నువ్వు చెప్పేది నేను చెప్తాను అని చెప్పుండు.
అరే అరే చేయాలి పంచాయతీ.
చెప్పు.
A few moments later.
ఏం రోజు ఏమి పంటలు నాశనం చేసి తెంగుతున్నారు.
శ్రీనాథ్ గారు నా బరుగులు తోకొచ్చాడు. ఇక్కడ వినారయ్యి ఉండు వాని అడుగుదాం.
నీ అక్క ఎనమలందెంగా ఈసారి కన్నా రావాలా ఇరిసినోండి మిమ్మల్ని ముక్కలు ముక్కలు నరికి పాడు తెంగుతా.
ఓరే శ్రీనాథ్,
ఓరే రాజేంద్ర, ఎవరో బరుగుడ్లు తోటలో పడినాయి అది నుంచి వచ్చాలరా.
ఆ బరుగుడు లాయరా పోలాకురా.
ఏదరా రాజేంద్ర బరుగుడు నీయా? ఎనుగులు ఇడిచి పాడదెంగి చెల్లెత్తుకుంటున్నావా? ఆడా మెట్టుతో కొడతా నా కొడక నిన్ను.
అమ్మో శ్రీనాథ్ తోట నా బరుగుడు పెట్టున్నాయి, వాడు మిట్టుకొచ్చాడు, నన్ను మిట్టుకుంటున్నారా.
ఎవరు కొట్టుకుంటాడున్నారా? బరుగుడ్ల నిండాయి శ్రీనాథ్ గారు రాఘవేంద్ర గారు నింటున్నారు.
ఎన్నిసార్లు చెప్పాలా నీకు ఎనుగులు ఇడిచాకరా మా తోటలోకి వచ్చాయని? నా కొడక నిన్ను.
అరే కూర కొట్టారు వాళ్ళు, మెట్ట కొట్టుకుంటారు. హలో అరే రాఘవేంద్ర శ్రీనాథ్ ఇద్దరు పూర కొట్టాడుతున్నారు, ఏదో మెట్ట కొట్టుకుంటున్నారు, ఏదో బరుగుడ్లు పడినాయని కొట్టుకుంటున్నారు.
చెప్పు అశోకన్నా, ఏంటన్నా ఏమైందంటనా? తోటలోనా ఉన్న ఉన్నట్టు ఆపున్నా, నీ పులిందలో వస్తానన్నా.
ఆ పోతున్నా హరి, పోతున్నా పోతున్నా.
ఆడ ఎవరన్నా మనుషులు ఉంటే ఆపున్నట. పో పో తొందరగా పోనా.
పట్టుకో.
కొంచెం ఉండు. ఏమన్నా రాజేంద్ర ఏమైంది?
ఒరే నా బరుగుడ్లు పొరపాటు వాడు తోటలోకి వినాయని నన్ను కొడతా రోడు.
ఏంది పొరపాటుకు వచ్చిన ఇంట్లో పెట్టు.
ఏది హరి రోజు ఇచ్చా హరి?
రోజున అవునా?
ఈ రోజు వినారా? రోజు పోలేదురా.
ఏ రోజు వచ్చాడు మన చెట్టు కింద కూర్చొని చెల్లు చూసుంటాడు రోజు.
ఏమన్నా నువ్వు
రే రోజు ఇప్పుడు వినారా?
ఒకరి
నిన్ను కూడా కొడతా,
ఆపు, ఒక నిమిషం పట్టుకోనా.
నిన్ను కూడా కొడతా నా కొడక నీకు.
నువ్వు నువ్వేమో ఈ పొద్దు పొరపాటున పోయినా అంటావు, ఆ మంచేమో రోజు వచ్చి అంటాడు. ఏంది నా పంచాయతీ?
రే రోజు పోలేదురా, పొరపాటు ఈ రోజు వినారా. అయినా వాడు మొండనాకుడు వాడు, ఊరు ముందు తోట పెట్టుకుని కట్ చేసుకుని చదువుకునేవాడు.
కంచేసుకోవాలా?
ఆ
ఏమన్నా శ్రీనాథన్న కంచేసుకోవచ్చు కదా నువ్వు.
కాదు హరి, నన్ను మున్ననా కొడుకు అంటాడు వాడు మున్ననా కొడుకు. ఎన్నులు ఇచ్చి చెట్టు కింద చెల్లు చూసుకుంటాడు వాడు మున్ననా కొడుకు.
ఏమన్నా నువ్వు బరుగుడ్లు కాసుకోకుండా సెల్లంటి కొట్టుకుంటున్నావునా?
వాడు ముందు మొగుడైతే వాడు తోట కట్ చేసుకోను.
Subscribe.